వారం రోజుల నుంచి సేకరించిన సరుకు విక్రయించడానికి విశాఖ ఏజెన్సీలో గిరిజనులు నానా ఇబ్బందులు పడుతున్నారు. పండించిన పంట సరుకు వారాంతపు సంతకు తీసుకువెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. వారాంతపు సంతలో వ్యాపార సముదాయాలు బోసిపోయాయి. మరిన్ని వివరాలను మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
ఏజెన్సీలో గత 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు వాగులు గడ్డలన్నీ కూడా పొంగుతున్నాయి. ఆ ఏజెన్సీ గ్రామాలంతా కూడా సంతకు తీసుకొచ్చేటువంటి సరుకు అన్నింటినీ కూడా తీసుకురావడానికి ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం మనం పెదబయలు సంత వద్ద ఉన్నాం. ఈ సంతకి మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం 5 మండలాలకు చెందినటువంటి వాళ్ళంతా కూడా గ్రామాలకు చెందినటువంటి వాళ్ళు మొత్తం వందల గ్రామాలకు చెందిన గిరిజనులంతా కూడా ఈ సంతలకు వచ్చి వారానికి ఒకసారి తమ సరుకులను కూడా విక్రయిస్తుంటారు. కోట్ల రూపాయల్లో బిజినెస్ జరుగుతూ ఉంటుంది. అలాంటిది ప్రస్తుతం ఈ వరదల కారణంగా ప్రస్తుతం అంతా కూడా బోసిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇటు పెదబయలు, అదేవిధంగా మాడుగుల, పాడేరు ఇటువంటి ప్రాంతాల నుంచి కూడా ఎక్కువగా తీసుకుంటారు. అంతేకాకుండా ఆంధ్ర ఒడిశా బార్డర్ నుంచి కూడా సరుకులను తీసుకొచ్చి ఈ సంతలో విక్రయిస్తుంటారు. దీంతో ప్రస్తుతం మొత్తం అంతా కూడా ఖాళీ ఉంటుంది. సంత రోజు వచ్చిందంటే మొత్తం పూర్తిగా ఈ ప్రాంతం అంతా కూడా పూర్తి రద్దీగా ఉంటుంది. కానీ ఈ రోజు మాత్రం ప్రస్తుతం బోసిపోయినటువంటి పరిస్థితి. మరోవైపు గిరిజనులకు సంబంధించినటువంటి వర్తకులు అంతా ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీళ్ళంతా కూడా సరుకులను తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏం జరిగింది అసలు? ఇక్కడ సరుకులంతా కూడా తీసుకొచ్చి ప్రస్తుతం అంతా కూడా అమ్ముతుంటారు, కానీ ఈ రోజు ఖాళీగా ఉంది. ఏంటి ప్రాబ్లం?
డైలీ వర్షం పడుతుందన్న. ఈ వారం ఉదయాన్నే వచ్చాం కానీ ఇంకా జనాలు కూడా రావట్లేదు. ఇలా డైలీ వర్షం పడడం వల్ల అసలు.
సంతకోసం సారు, సరిగ్గా 2 వారాల నుంచి ఇలా వర్షాలు బాగా పడిపోతున్నాయి. ఇది సంత జరగట్లేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది. అన్ని రోడ్లు కూడా గట్టా మొత్తం పడిపోయి ఉన్నాయి. సంతకు రావడానికి కూడా ఇబ్బంది, లోపల ఏరియా నుంచి రావడానికి కూడా ఇబ్బంది పడిపోతున్నారు.
ఉన్నాయి. రైతు చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అంటే బ్రిడ్జిలు కూడా బాగా పొంగిపోయి ఉన్నాయి. అలా కొంతమంది రావాలంటే నడుచుకొని రావాలి. కూడా వెహికల్ ఉన్నాయంటే అప్పుడు రావడానికి అవ్వదు.